megastar Chiranjeevi నటించిన మెగా బ్లాక్ బస్టర్ చిత్రం మన శంకర్ వరప్రసాద్ మరో చారిత్రక ఘనతను సొంతం చేసుకుంది. తణుకు పట్టణంలోని విఎన్ ప్యాలెస్ థియేటర్లో ఈ చిత్రం కోటి రూపాయల గ్రాస్ వసూలు చేసి మెగాస్టార్ మార్కెట్కు మరోసారి అద్దం పట్టింది. ఈ అపూర్వ విజయాన్ని పురస్కరించుకుని తణుకు విఎన్ ప్యాలెస్ థియేటర్ ఆవరణలో చిరంజీవి అభిమానులు ఉత్సాహభరితంగా సంబరాలు నిర్వహించారు. భారీ బాణసంచా వెలుగులతో థియేటర్ పరిసరాలు పండుగ వాతావరణాన్ని తలపించాయి. విఎన్ ప్యాలెస్ అధినేత కందుల సత్యనారాయణ ఆధ్వర్యంలో అభిమానులు కేక్ కట్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా థియేటర్ అధినేత మాట్లాడుతూ, ఈ చిత్రం ఇంతటి ఘన విజయం సాధించడం మాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. ముఖ్యంగా సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రజలకు మెగాస్టార్ చిరంజీవి గారు నిండైన వినోదాన్ని అందించారు. ప్రేక్షకులకు, ముఖ్యంగా మహిళా ప్రేక్షకులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు అని తెలిపారు. అదే సమయంలో చిరు అభిమానులు మాట్లాడుతూ, రికార్డులు చిరంజీవి గారికి కొత్తవి కావు. ఎన్నో చారిత్రాత్మక రికార్డులను నమోదు చేసిన ఏకైక వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి. ఆయన సినిమా అంటేనే పండుగ, ఆయన నటన అంటేనే ఉత్సవం అంటూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. తణుకు నేలపై మరోసారి చిరంజీవి పేరు మార్మోగింది. తరం మారినా, కాలం మారినా మెగాస్టార్ మార్కు మాత్రం మారదని ఈ కోటి గ్రాస్ విజయం మరోసారి నిరూపించింది.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
బాపే బాబు కళ్యాణ్ బాబు, చంద్రబాబుకే జై, చంద్రబాబుకే జై, చంద్రబాబుకే జై.
వరప్రసాద్ ఈ చిత్రం సంక్రాంతికి విడుదల సందర్భంగా పన్నెండు రోజులకి కేవలం పన్నెండు రోజుల్లో కోటి రూపాయలకి రాసి చేసి మరి రికార్డు సాధించింది. ఈ రికార్డు సాధించినందుకు మరి ప్రేక్షక మహాశయులకు, అభిమానులకు, ప్రత్యేకంగా మహిళా అభిమానులకు నాకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
చిరంజీవి గారు నటించిన మన శంకరవరప్రసాద్ గారు పండక్కు వచ్చి తణుకు టౌన్లో కోటి రూపాయలు గ్రాస్ సాధించి ఇంతటి ఘన విజయం సాధించిన శుభ సందర్భంగా ఈ రోజు ఇక్కడ థియేటర్ యాజమాన్యం సమక్షం, మెగా అభిమానుల సమక్షంలో ఈ కేక్ కటింగ్ జరిగింది. అభిమానులందరికీ కూడా ఇదో పండుగ రోజు. ఎందుకంటే రికార్డులు చిరంజీవి గారు కొత్త ఏమీ కాదు. గతంలో నైజాంలో కోటి రూపాయలు వసూలు చేసిన మొట్టమొదటి సినిమాగా స్టేట్ రౌడీ నిలబడింది. అలాగే ఓవరాల్గా ఓవరాల్గా రిలీజ్ అయిన అన్ని సెంటర్లో పది కోట్లు సాధించిన మొట్టమొదటి సినిమా ఘరానా మొగుడు. కానీ తణుకులో ఈ రోజు చిరంజీవి గారికి మొదటి కోటి రూపాయలు రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతకు ముందు రావాల్సిన సినిమాలు వాల్తేరు వీరయ్య దగ్గరలోకి వచ్చి మార్జిన్ లాగింది. ఈ రోజు కోటి రూపాయలు సాధించిన సందర్భంగా మెగా అభిమానులందరికీ కూడా చాలా పండగ దినం ఇది. అందుకని మేము ఈ రోజు ఒక ఉత్సవంలా జరుపుకుంటున్నాం. దీనికి సహకరించిన థియేటర్ యాజమాన్యం కందుల సత్యనారాయణ గారికి, అలాగే మన రాంబాబు గారు, అలాగే వంశీ గారికి, అలాగే మన ప్రదీన్ తరుడుపాటి చందు గారికి, నరేంద్ర గారికి, వీళ్ళందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం టౌన్ ఫ్యాన్స్ తరపున. Thank you.
సుమారుగా ఎంత వసూలు చేసింది, ఇంకెంత వసూలు చేస్తుందో మీరు ఆశ ఆశిస్తున్నారు?
సుమారుగా దగ్గర దగ్గరగా నాలుగు వందల కోట్లు వరల్డ్ వైడ్ గారు వసూలు చేసింది. మాకు ఒక ఆరు వందల కోట్ల దాకా వస్తుందని నమ్మకం ఉంది. ఇది ఒక చరిత్ర, మెగా అభిమానులందరికీ చరిత్ర. చిరంజీవి గారు ఈ నాలుగు నలభై నాలుగు దశాబ్దాలుగా ఈ ఫీల్డ్లో ఉంటూ ఇవాళకి యంగ్ జనరేషన్తో పోటీ పడుతున్నారంటే అది మాకు అదృష్టం, ఆయనకి భగవంతుడు ఇచ్చిన వరం.
మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి H one news A P channel. Channel updates కోసం సబ్స్క్రైబ్ చేయండి.